నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, రాముడి గురించి మనం ఎన్నో కథలు వింటుంటాం కదా. రాముడి గురించి హనుమంతుడికి మధ్యలో జరిగిన కొన్ని రహస్యాలు ఉంటాయి కదా, వాటి గురించి తెలియచేయండి. అలాగే ఇప్పుడు రామ్ సేతు దారి ఇంకా ఉంది కదా, సో దాని యొక్క విశిష్టత గురించి తెలియచేయండి.
ఓకే. అయితే రామసేతు అన్నది ఇంకా ఉంది. కాకపోతే ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా లేదనమాట. ఓకే. అంటే కంప్లీట్ బ్రిడ్జ్ అలా ఉంది, అలా వెళ్ళిపోవడం అనేది లేదు. అది ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించింది కాబట్టి వానరులు అప్పుడేంటంటే అప్పుడు ఏం చేయడు, అప్పుడున్న స్టోన్స్ ఏవైతే ఉంటాయో లైమ్ స్టోన్ అంటారు. ఆ స్టోన్‌ని వేస్తే ఈ మధ్య మూవీ కూడా వచ్చింది అది కదా! అక్షయ్ కుమార్‌ది రామసేతు అని ఒక మూవీ కూడా వచ్చింది.
అవును.
యాహ్! అయితే ఆ రాళ్ళు ఏంటంటే నీళ్ళల్లో తేలుతాయి అన్నమాట అవి. సో, తేలి ఆ స్టోన్స్ ఎప్పుడైతే వేశారో అవన్నీ అలాగ ఒక బ్రిడ్జ్ లాగా ఫామ్ అయిపోయాయి. సో, డెఫినెట్‌గా మనం రామాయణం చదివినప్పుడు తెలుస్తది. వానరుల సాయంతోటి అంటే లంకకు వెళ్ళడానికి లంక అంటే అప్పుడు ఏమంటారంటే బంగారు లంక అంటారు. అయితే ఇప్పుడేమంటారంటే అప్పుడు ఉన్న బంగారు లంక ఇప్పుడు లేదు, సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఇప్పుడున్న శ్రీలంక వేరే. అప్పట్లో బంగారు అంటే మొత్తం గోల్డెన్ సిటీ అనేవాళ్ళు అనమాట. సో, ఆ సిటీ ఎప్పుడో సబ్మర్జ్ అయిపోయింది సీలో అంటారు. సో, అవన్నీ డిఫరెంట్ స్టోరీ. అంటే సైంటిఫిక్‌గా ఈ మధ్య వచ్చే కొన్ని కొన్ని ఏవైతే పేపర్ న్యూస్ అవి చదువుతూ ఉంటే వాళ్ళు చెప్తూ ఉంటారు అట్లా.
సరే.
అయితే ఈ రామసేతు బ్రిడ్జ్ ఇంకా ఇప్పటికి ఉన్నది.
ఉంది.
యాక్చువల్‌గా సైంటిస్టులు కూడా కనుక్కున్నారు. అండ్ ఈ మధ్య కాలంలో మరి అది ఏఐ జనరేటెడా అవన్నీ తెలీదు. కాకపోతే ఒక ఏరియల్ వ్యూ నుంచి ఆ ఫోటో అవి తీస్తే దాని వ్యూ అంతా హనుమంతుడిలాగా అట్లా కనపడుతూ ఉంటది అని అంటారనమాట. సో, కొన్ని ఫొటోస్ కూడా చాలా వైరల్ అయినాయి అవి. సో, ఇప్పటికీ ఆ బ్రిడ్జ్ అయితే యెస్ ఆఫ్ కోర్స్ సైంటిస్టులు కూడా చూసారు. ఆ స్టోన్స్‌ని వాళ్ళు చూసి రీసెర్చ్‌లో ఏం కనుక్కున్నారంటే ఇవి చాలా చాలా కొన్ని వేల సంవత్సరాల క్రితం స్టోన్స్ అవన్నీ. కాకపోతే ఇప్పటికీ అది అంతే స్ట్రాంగ్‌గా ఉంది అని చెప్తారనమాట. సో, ఆ బ్రిడ్జ్ యెస్ ఆఫ్ కోర్స్ ఇంకా ఇప్పటికీ ఉంది.
అయితే మ్యామ్, రాముడు హనుమంతుడి మధ్యలో జరిగిన ఏదైనా రహస్యం గురించి తెలియచేయండి.
అయితే రాముడు, హనుమంతుడు ఎప్పుడైతే హనుమంతుడు నాకు తెలిసింది చెప్తా. అంటే రామాయణం అవన్నీ చదివితే ఒక్కొక్క పుస్తకంలో కొన్ని కొన్ని ఒక్కొక్క రైటర్ ఒక్కొక్కలాగా రాస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు తెలిసిన నాలెడ్జ్ కూడా మనం బుక్‌లో చదివి నేర్చుకున్న నాలెడ్జే కాబట్టి నేను చదివిన బుక్స్‌లో అంటే ఒక వర్షన్ ఒకలా ఉంటది. ఇంకొక వర్షన్ ఇంకొకలా ఉంటది.
వర్షన్ ఇంకొకలా ఉంటుంది.
కాకపోతే అన్నీ చాలా చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి రామాయణం గురించి. హనుమంతుడు ఎప్పుడైతే సీతమ్మ వారిని కనుక్కుంటాడో లంకలో అశోకవనంలో, అప్పుడు వెళ్ళి ఆమెకు చెప్తే ఆయన అడుగుతాడనమాట. అమ్మవారు సీతాదేవి హనుమంతుడికి ఒక ముత్యాల హారం ఇస్తది. నువ్వు వేసుకో ఇది అంటే ఆయన తీసుకోడు. ఎందుకంటే రామనామం లేని ఏది నేను తీసుకోను అని చెప్తాడు అక్కడ.
నేను తీసుకోను.
చెప్పిన తర్వాత ఆవిడ ఇలా తలలో ఇలా సింధూరం పెట్టుకుంటే అడుగుతాడు, అమ్మ ఇదేంటి నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అంటే, నా భర్త బాగుండాలని నేను ఈ సింధూరం, ఇప్పుడు ఆడవాళ్ళు సింధూరం ఎందుకు పెట్టుకుంటారు, వాళ్ళ ఐదోతనానికి చిహ్నంగా పెట్టుకుంటారు కదా. అప్పుడు చెప్తుంది అనమాట, ఈ సింధూరం ఆరెంజ్ కలర్ సింధూరం.
నా భర్త బాగుండాలి, ఆయన ఆయుష్ బాగుండాలి, ఆయన మంచి కోసం నేను ఇది పెట్టుకుంటాను అన్న తర్వాత అప్పుడు హనుమంతుడు అది చూసి ఆహా సింధూరం పెట్టుకుంటే రాముడు బాగుంటాడు, హనుమంతుడికి ఏదైనా రాముడితో సంబంధం కదా.
హ్మ్.
అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే అప్పటి నుంచి ఆయన ఒళ్ళంతా సింధూరం రాసుకుంటారని చెప్తారు.
రాసుకోవడం. ఆ!
అందుకనే మొత్తం ఆయన ఎప్పుడు సింధూరంతో, సింధూరం ఎందుకు ఆయనకి ఇష్టం అంటే సీతమ్మ వారు రాముడి కోసం సింధూరం పెట్టుకుంది కాబట్టి హనుమంతుడు ఆ సింధూరాన్ని మొత్తం నువ్వు నుదుటిని పెట్టుకుంటే ఆయన బాగుంటాడంటే నేను ఒళ్ళంతా పెట్టేసుకుంటాను అని ఆయన అట్లా అని మొత్తం ఒంటికి అంతటికి సింధూరం రాసుకుంటారు.
ఓకే. హ్మ్.
అయితే అక్కడి నుంచి అమ్మవారు సీతమ్మవారు హనుమంతుడికి చూడమని రమ్మంటాడు, నాతోటి వచ్చేయమ్మా అంటే ఆవిడ ఎలా తెలిసిందే మనకి. అప్పుడు ఒక చూడమని ఇస్తుంది ఆవిడ, ఇది తీసుకెళ్ళి రాముడికి చూపించు, నా గుర్తుగా ఆయనకి ఇవ్వు. హనుమంతుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రాముడి దగ్గరికి వెళ్తాడు. సీతమ్మవారిని చూసి నేను కనుక్కున్నాను అమ్మవారు ఎక్కడుందో, ఇంకా మనం వెళ్ళి తెచ్చేయడమే అమ్మవారిని, యుద్ధం చేసి రావణుడితో యుద్ధం చేసి ఆ చెప్పే ప్రాసెస్లో ఆయన మొత్తం వివరిస్తాడనమాట సీతమ్మవారి గురించి.
హ్మ్.
అమ్మ ఎలా ఉంది అని రాముడు అడుగుతాడు, ఎట్లా ఉంది, నేను సీతాదేవిని చూసి ఎన్ని రోజులైంది, ఎట్లా ఉంది సీత అంటే సీత గురించి చెప్తూ చెప్తూ ఉంటే రాముడికి ఆ చూడమని చూడగానే ఆయన యొక్క కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసి ఆ చూడమని కనబడదు అనమాట.
ఆ!
అంటే ఆ నీళ్లతోటి ఆయన కళ్ళు బాధతోటి అంతా అయిపోయాక హనుమంతుడు మొత్తం వివరిస్తాడు, నేను ఇలా అమ్మవారిని చూశాను అంటే ఏమి ఇవ్వగలుగుతాను నీకు అని.
ఓకే. హ్మ్.
అప్పుడు రాముడి దగ్గర ఏం లేవు ఇవ్వడానికి కదా, ఆయన కూడా వనవాసం కాబట్టి ఆయన దగ్గర ఏమీ ఉండవు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఏమంటారంటే నేను చదివిన పుస్తకాల్లో ఏం చెప్తారంటే రాముడు ఎప్పుడు ఎవరిని కౌగిలించుకోడు అనమాట, దగ్గరికి ఎవరిని తీసుకోడు, ఎక్సెప్ట్ ఫర్ సీతాదేవి వాళ్ళ పిల్లల్ని తప్పించి ఎవరిని దగ్గరికి ఆయన ఏనాడు ఎవరికి.
ఓకే. ఓకే. తీసుకో.
అప్పుడు హనుమంతుడికి అంటాడనమాట, నా దగ్గర ఏమీ లేదు, నేను నీకేమి ఇవ్వగలుగుతానని హనుమంతుడిని గట్టిగా ఆయన కౌగిలించుకుంటాడు. అప్పుడు ఆ ఫొటోస్ అన్నీ మనం చూస్తే రాముడిది హనుమంతుడిది ఇలా ఉంటుంది కదా, అదొక్కటే.
ఆ! అవును. అవును.
అప్పుడు హనుమంతుడు అంటాడు, ఇంతకు మించి నాకు ఇంకేమి వరం అక్కర్లేదు నీ దగ్గర నుంచి, ఇదొక్కటే, ఇదే చాలు నాకు, నువ్వు ఇంత మంచిగా నన్ను దగ్గరికి తీసుకున్నావు అని అదొక్కటి ఒక నేను చదివిన బుక్స్లో ఉంటుందన్నమాట.
హ్మ్.
సో రాముడు అంటాడు, ఇదే నేను నీకు ఇవ్వగలిగిన నా నుంచి నేను నీకు ఇచ్చే చిన్న కానుక అంతే అని చెప్తాడు.
కానుక. హ్మ్.
సో అట్లా ఇంకా చాలా ఉన్నాయి. సో రామావతారము ఎప్పుడైతే ముగిసిపోతున్నప్పుడు కూడా రాముడు అడుగుతాడు, అందరూ ఎవరైతే వైకుంఠానికి, మరి ఆయన అవతారం చాలించాలి కదా అక్కడ, వైకుంఠానికి అయితే హనుమంతుడు వెళ్ళాడు.
అవును. హ్మ్.
ఇక్కడుండి నేను నీ కథలు వింటూ ఉంటాను, అందరూ నీ గురించి చెప్పుకుంటూ ఉంటే నేను అవన్నీ వింటానని ఆయన కలియుగ అంతం వరకు హనుమంతుడు ఉంటాడని ఆయనకు వరం అనమాట. సో అందుకే అంటాం కదా హిమాలయాల్లో ఇంకా హనుమంతుడు ఉంటాడు అని చెప్తూ ఉంటారు, ఆయన మృత్యుంజయుడు కాబట్టి ఆయన ఉన్నాడు ఇంకా అని నమ్ముతాం మనం.
ఓకే. హ్మ్. అయితే మ్యామ్ ఇప్పుడు మీరన్నారు కదా! హనుమంతుడు ఇంకా హిమాలయాలో ఉన్నారు అని. అక్కడికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలంటారు?
హిమాలయాల్లో ఉన్నారు అని అందరూ చెప్తారు, మనం కూడా అలాగే వింటాం, ఆయన ఉన్నారని నమ్ముతాం అంతే. అక్కడికి వెళ్ళాలి అంటే ప్లేస్ స్పాట్ చేయలేం కదా. ఒకవేళ చేస్తే ఇంకా మొత్తం ఇంకా ఆయన అక్కడి నుంచి పారిపోతారు, <laughs> మనం ఇంకా వెళ్ళిపోతాం అక్కడికి.
<chuckles> యాహ్!
సో మనం కనుక్కోలేము ఆయనని కదా, ఆయన ఎక్కడున్నారో.
హ్మ్.
ఇదేవో ఈ మధ్య కాలంలో చాలా ఫొటోస్ ఎవరెవరు చాలా, అంటే ఇప్పుడు మనం ఒక స్టోరీ ఏదైనా మనకు తెలిసింది ఏదైనా చెప్పామంటే దాని మీద చాలా చాలా ఫేక్ న్యూస్ అంతా కూడా వచ్చేస్తూ ఉంది.
హ్మ్. అవును. గుడ్.
కాకపోతే కలియుగ అంతం వరకు ఆయన ఉంటారు కాబట్టి, ఆయన హిమాలయాలు తప్పించి ఇంకెక్కడా ఉండడు కాబట్టి మన నమ్మకం, మన బిలీఫ్ ఆయన అక్కడ ఉన్నారని.
హ్మ్.
ఆయన ఎక్కడుంటారో అన్నది భగవంతుడికే తెలియదు, ఎవరికి తెలియదు అసలు.
హ్మ్. ఆ! అయితే మ్యామ్, హనుమంతుడికి పూజించుకునే ముందు రాముడిని తలుచుకోవాలి అంటారు. దీని యొక్క విశిష్టత గురించి తెలియజేయండి.
హనుమంతుడికి రాముడికి మించింది ఏది లేదనమాట. ఇప్పుడు ఆయనకి డైరెక్ట్గా పూజ చేసే కంటే రాముడికి చేసి ఈయనకి చేస్తే తొందరగా మన కోరికలు తీరుతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందుకనే చూడు, తమలపాకుల మీద శ్రీరామ అని రాసి హనుమంతుడి మెడలో వేస్తారు. మనం హనుమంతుడి పూజ ఎప్పుడు చేసినా తమలపాకుల మీద రామనామం రాసి ఆయనకేస్తాం.
హ్మ్. అవును.
సో రామనామాలు రాసేటప్పుడు కూడా చాలా ఫొటోస్లో చూస్తే దాని మీద రాముడి కంటే హనుమంతుడు ఫొటోస్ ఉంటాయి రామనామం రాసే.
ఫోటోస్ ఉంటాయి. హ్మ్.
సో మనం ముందు రాముడు తలుచుకొని తర్వాత హనుమంతుడు పూజ చేస్తే అన్ని అంటే కోరికలు తీరుస్తాడు హనుమంతుడు. ఎందుకంటే ముందు ఆయన స్వామికి మనం పూజించి తర్వాత ఈయనను పూజించాం కాబట్టి ఏ కోరికన్నా తీరుతుందని అంటారనమాట.
హ్మ్.
సో అలాగే మనం అదే ఫాలో అవుతూ వస్తున్నాం.
ఓకే మ్యామ్, రాముడి గురించి కానీ హనుమంతుడి గురించి కానీ చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.